Welcome to D6. This is Professor Vinod Kumar. ఒక నేరానికి రెండు ఉరిశిక్షలు, అంతేకాకుండా రెండు మరణదండలు, మూడు జరిమానాలు. Rarest of the rare case ఇది. మనకు ఈ కేసు ఎక్కడో జరిగిందంటే నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో ఒక మైనర్ బాలికను ఈ మహమ్మద్ ముఖరం అంటైన చిన్న పాప అమ్మాయిని రేప్ చేసి చంపేసి వాళ్ళ కాలువలో పడేశాడు. ఆ విషయాలు చాలా క్లియర్గా మొత్తం పోలీసులు నిరూపించగలిగారు. ఆ ఉరి చున్నీతో ఉరివేసి చంపి, రేప్ చేసి చున్నీతో ఉరి మృతదేహాన్ని పక్కనే ఉన్న డ్రైనేజీలో పడేశాడు. బాధితురాలి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు పోలీసులు. 3 రోజుల తర్వాత నాలుగులో గుర్తించారు. ఈ కేసును సవాలుగా తీసుకున్న పోలీసులు నిందితుడిని గుర్తించి సాక్ష్యాధారాలతో సహా ఛార్జ్షీట్ దాఖలు చేయడం కారణంగా నిందితుడికి ఫోక్సో, ఐపీసీ చట్టాల ప్రకారంగా రెండింటి ప్రకారంగా అతనికి ఈ నేరం రుజువైనందున అతన్ని రెండు దాంట్లో కూడా మరణశిక్ష వేశారు రెండింట్లలో కూడా. ఒకవేళ మరణశిక్షతో పాటు ఇలా ఉరిశిక్ష, దాంతోపాటు 50,000 జరిమానా ఐపీసీ ప్రకారంగా. అలాగే మళ్ళా మరణశిక్ష పోక్సో చట్టం ప్రకారంగా మరణశిక్ష ప్లస్ అందులో 50,000 జరిమానా. సాక్ష్యాధారాలను నాశనం చేసినందుకు ఐపీసీ చట్ట ప్రకారంగా 7 ఏళ్ళు జైలు శిక్ష మరియు 10,000 జరిమానా. అంటే 3 జైలు శిక్షలు, అంటే 2 మరణ శిక్షలు, ఒక జైలు శిక్ష, మూడిట్లలో కూడా నష్టపరిహారం చెల్లించే విధంగా కోర్టు తీర్పిచ్చింది. అద్భుతమైన తీర్పు ఇది. న్యాయమూర్తి నల్గొండ జిల్లా అదనపు జిల్లా జడ్జి, ఎస్సీ ఎస్టీ కోర్టు అత్యాచార ఫోక్సో చట్టం ఫాస్ట్ ట్రాక్ కోర్టు న్యాయమూర్తి ఎన్ రోజా రమణి గారికి D6 డీజాకు ఆర్పీ తరఫున సెల్యూట్. జై భీమ్, జై పూలే, జై పేరు. ఈ విషయంలో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.